యాక్చువల్లీ మా వైఫ్కి చాలా భయం అండి. బస్సు కంటే ముందు నేను ఉండాలి, లేకపోతే బస్సు కూడా దిగదన్నమాట. వస్తుందయ్యా మీనా, వస్తుందయ్యా మీనా, వస్తుందయ్యా, వస్తుందయ్యా, వస్తుంది.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అదేంది మంజు?
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా serious matter.
Pujith come out side. ఎప్పుడైనా తినాలనుకుంటే మీరు మా ఇంటికి వచ్చేయండి. అరిసెలు అయితే 100% బాగా చేస్తుందండి.
చేసి ఉంటాయి చాలా సాఫ్ట్, ఫ్లఫీ ఫ్లఫీ
ఫ్లఫీ ఫ్లఫీయా అంటే
ఎక్కువ ఇంగ్లీష్ రాదు నాకు కూడా.
అండ్ ఇవి తింటే బాగా.
ఇంత మాట్లాడదని మీరు కళ్ళ కూడా ఉంటుంది. Good morning friends. Today పిల్లలు మంజు వస్తున్నారు. సో వాళ్ళని పికప్ చేసుకోవడానికి ట్రావెల్స్ దగ్గరికి వెళ్తున్నా. సో it's time 3 o'clock అండి. ముందుగా వెళ్ళేసి, అంటే 4కి బస్సు వస్తుంది, ముందుగా వెళ్ళేసి వాళ్ళ కోసం వెయిట్ చేసి తీసుకురావాలి. So <laughs> please follow me. చాలా టెన్షన్గా వెళ్తున్నాను, ఎందుకంటే ముందు వెళ్ళి వెయిట్ చేయాలి. యాక్చువల్లీ నిద్ర పట్టేసింది. మన కల్లో రంభా వరసి మేనక వచ్చారు ఇవాళ. దాంతో రాత్రంతా టైర్డ్ అయిపోయి నిద్ర పట్టలేదు.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
సరదాగా అంటున్నారండి. యాక్చువల్లీ 2:30కు లేసాను, 3:30కు లేసాను, ఈ 4 గంటలకు లేగలేదు. ఖచ్చితంగా 4:30 అయిపోయింది. 3-4 బస్ ఏమో నాడికి 5కి వచ్చేస్తుంది. ఎందుకంటే కాచిగూడలో కాసేపు ఎక్కువసేపు ఆపుతారనమాట. అక్కడికి వెళ్తే కాస్త రీజనబుల్గా ఉంటుంది అందరినీ ఎక్కించుకోవడానికి. ఈ లగడికప్పులు అయితే పికప్ పాయింట్ చాలా కష్టం, ఎక్కువ మంది జనం ఉంటారు, ఇబ్బంది అవుతుంది. సో నేను ఇప్పుడు అక్కడ దాకా పోవాలి. This is Mehdipatnam. ఇంకా బస్ రాలేదండి, చాలా టైంకి వచ్చేసాను నేను. So perfect time. So travel bus ఇంకా 5-10 నిమిషాల్లో వస్తుంది. సో లొకేషన్ అంతా ఇలా ఉందండి, చీకటి చీకటిగా. సో వీడు కూడా వచ్చాడు, మా వాడు. వీడు ఎందుకు వచ్చాడంటే మా బుజ్జోడు కోసం వచ్చాడు. కెమెరా ముందు నుంచోడు ఇప్పుడు దాకా తెలియదండి వాడికి, అది ప్రాబ్లం, అంతకంటే ఏం లేదు.
మనదంతా కెమెరా వెనకాల వర్కే కదా, ముందు వర్క్ కాదు.
ఎందుకంటే మా తమ్ముడు గుడ్ ఎడిటర్ అండి, మామూలు కాదు, కెమెరామెన్, మంచి కెమెరామెన్, మంచి ఎడిటర్ వీడు. సో వీడు ఎందుకు వచ్చాడంటే మా చిన్నోడి కోసం వచ్చాడు. యాక్చువల్లీ మా వైఫ్ చిన్నోడిని అక్కడ వదిలేసి వద్దామని వెళ్ళిందండి, ఎందుకంటే చూసుకోలేకపోతున్నాను ఇద్దరని చెప్పి. కానీ తల్లి ప్రేమ తట్టుకోలేదు కదా, అలాగే వాడు కూడా వదలలేదంటండి. ఒక రేంజ్లో ఇచ్చాడు, అటు వెళ్ళిపోతుంది మా మమ్మీ అని. అసలు ఏం తెలియదు కానీ వాడు అంత ఎఫెక్షన్. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి.
అన్ని బస్సులు వస్తున్నాయండి, మా ఆవిడ బస్సు తప్ప.
అంత ఆరాటం ఏంటి నీకు?
వీడు చూడండి వెయిట్ చేసి వెయిట్ చేసి ఎలా నిద్రపోతున్నాడు. రే బస్సు వచ్చేసింది.
పద పద.
ఆగు ఆగు, ఇంకా టైం ఉంది. చాలా మంది ఏంటంటే లక్డీకపూల్లో వెయిట్ చేస్తారండి. అనంతపూర్ బస్సులో అయితే మాక్సిమం కాచిగూడ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆపుతారండి. సో ఇక్కడైతే మన ఫ్యామిలీస్ని పికప్ చేసుకోవడానికి సేఫెస్ట్ పాయింట్, రిలాక్స్గా పికప్ చేసుకుని వెళ్ళొచ్చు. సో అలా ఎవరైనా హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా అనంతపూర్ నుంచి వచ్చే వెహికల్స్ కాచిగూడలో ఆగుతాయి కాబట్టి మీరు కాచిగూడ రావచ్చు. యాక్చువల్లీ మా వైఫ్కి చాలా భయం అండి, బస్సు కంటే ముందు నేను ఉండాలి, లేకపోతే బస్సు కూడా దిగదనమాట. అండ్ పిల్లలు కూడా అంతే, బస్సులోంచి రారు నేను కనపడకపోతే. ఏమైందంటే నేను చాలా ఫాస్ట్గా వచ్చాను, వచ్చేసిన దగ్గరికి అనేసి చెప్తే చాలా ఫాస్ట్గా వచ్చాను. కట్ చేస్తే 1 అవర్ అయింది నేను వెయిట్ చేయబట్టి, ఇంకా రాలేదండి. వస్తుందయ్యా మీనా, వస్తుందయ్యా మీనా, వస్తుందయ్యా, వస్తుందయ్యా,
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
వస్తుందయ్యా.
నేనా HEROINE గారు వస్తున్నారు అనుకుంటారు నువ్వు చేసే పనికి.
మీనా HEROINE వస్తుంది అనుకున్నారు, మీనా ట్రావెల్ వస్తుంది.
టాన్ కరెక్ట్ కరెక్ట్ డుమ్ డుమ్ టాన్ కరెక్ట్ కరెక్ట్ డుమ్ డుమ్.
చూడండి మా బుజ్జి కొండలు ఎలా పడుకున్నారో హ్యాపీగా. మా ఒకసారి హాయ్ చెప్పు నాన్న. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు. ఎవరు చిట్టి తల్లమ్మా? ఏం చిట్టి తల్లిది? ఈ చిట్టి తల్లి నిద్రపోకుండా ఎంత యాక్టివ్ ఉంది. వాళ్ళ అన్నయ్య చూడండి ఎలా పడుకున్నాడు. అను ఎక్కడికి వెళ్ళి వచ్చావు నాన్న నువ్వు?
నేను మాట్లాడచ్చు.
ఎవరు?
నేను
తాతయ్యతో గుణతో అరుతో అందరితో మాట్లాడొచ్చావా? ఏం మాట్లాడావు?
మాట్లాడా.
ఏమో మాట్లాడావా? ఓకే ఓకే, బాగా నచ్చిందా నీకు అనంతపురము? తొడగొడతావా పెద్దయ్యాక అక్కడ?
ఇక్కడ.
నేను వచ్చా కదా.
వచ్చేసావా తల్లి?
ఇక్కడే ఉంది మమ్మీ.
ఎన్ని రోజులు ఉన్నావు నా కోసం? తొందరగా వచ్చేసావా తల్లి? మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు నాన్న.
హైదరాబాద్లో
ఇటు పడుకొని మాట్లాడు.
ఫ్రెండ్స్ ఉన్నారు. చేనులో అడగాలి.
ఓ ఓ చిన్నితో ఆడుకోలేదా నువ్వు? ఓకే ఓకే,
వాడిపి చేనులో
సరే ఆడిపిస్తాను. సరేనా, ఆడిపిస్తాలే.
నేను ఫోన్లో చూసా.
అవునా, ఓకే. మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, వీడియో తీస్తున్నాడు బాబు.
నేను నిద్రలో ఉన్నా,
కొన్ని నిద్రలో ఉన్నాడంట, చెప్పడండి మీకు చెప్తాను.
నాకు కానిపిస్తుంది.
ఓ నీ కాలు నొప్పి వస్తే ఇంకా హాయ్ ఫ్రెండ్స్ చెప్పకూడదా నన్ను?
చెప్పను.
ఓకే సరే. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాము కాబట్టి నా భార్య అనంతపూర్ నుంచి ఏమేమి తీసుకొచ్చింది ఏంటనేది మీకు చూపించబోతున్నాను. Let's wait. Bye friends.
నాకు బొమ్మలు కొన్నే.
నీకు బొమ్మలు కొనిలేదా మమ్మీ? నేను కొనిస్తానులే. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friend.
Hi మను, ఏదో మన ఛానల్తో మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు. ప్రేక్షకులతో మాట్లాడడానికి ధైర్యం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మాట్లాడు, చెప్పు.
కాదు, వాడు హెయిర్ ఇట్లా సెట్ చేద్దామని నీట్గా.
సరే, ఆడే హెయిర్ నీట్గానే ఉంది కానీ నువ్వు చెప్పు. చెప్పు, ఏం చెప్తావు? ఎలా ట్రైలే చెప్పు తొందరగా. మా ఆవిడకి నన్ను చూస్తే నవ్వుతున్నాను, అంటే కటింగ్ చేయించుకొని కొద్దిగా అందంగా తయారయ్యాను.
Hi viewers. తర్వాత ఏం చెప్పాలో గుర్తురాలే నాకు.
మీరు సిగ్గుపడకండి.
నువ్వు మాట్లాడతావు అనుకోవటం నా భ్రమ.
సరే, ఏం చెప్పాలి ఆనంద్, చెప్పవా?
ఏంద్రప్ప తీసుకొచ్చి నా మీద ఎత్తారు, గ్లామర్ మొత్తం పోతుందిరా.
Mummy sir.
Hi viewers,
yeah okay. ఈరోజు ఏంటంటే మా వైఫ్ వాళ్ళ అమ్మ నాన్న అనంతపురం నుంచి సమ్ పార్సల్ పంపించారు.
మా మమ్మీ డాడీ వాళ్ళు నాకు పార్సల్ పంపించినారు.
నేను చెప్పింది కూడా అదేగా.
ఆ పార్సల్లో ఏమున్నాయో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం. మీకు ఇప్పుడు ఆ పార్సల్ ఏముందో చూపిస్తాం.
ఓకే, దాన్ని చూపించు. ఈ నాలుగు ముక్కలు మాట్లాడడానికి నా తల ప్రాణం తొలకొచ్చింది భయ్యా.
మా మమ్మీ చాలా కష్టపడి నా కోసం ఇవన్నీ ప్రిపేర్ చేసింది. బయట నుంచి తీసుకొని రాదు మా మమ్మీ వాళ్ళు, బయట ఫుడ్ ఎక్కువ తిన్నారు అనమాట. ఒక నైట్ అంతా కష్టపడి.
ఓహో,
నైట్ అంతా కష్టపడితే మీ అమ్మ నీకు నవ్వు వస్తుందా?
కాదు, అది కట్ చేసి నీకు చెప్తా, మమ్మీ వాళ్ళు ఫీల్ అవుతుంది అవుతున్నాను.
అబ్బా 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 ఆహా అత్తా.
ఇవేమో అరిసెలు, ఇవి పంపించినారు. వీటిని మా సైడ్ ఏమో వీటిని నిప్పట్లు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారు నాకైతే తెలియదు.
చెక్కలు అంటారు.
ఇవి మురుకులు,
జంతికలు అంటారు మా ఆంధ్రాలో.
మా సైడ్ మురుకులు అంటారు. చిక్కలాలు. ఇది అనంతపూర్లో చాలా స్పెషల్ అన్నమాట మిక్చర్. అండ్ ఇది వచ్చేసి కచ్చికాయ మమ్మీనే ప్రిపేర్ చేసింది,
అదేంది మీ అమ్మ పేరు చెప్తున్నావు, నువ్వు ప్రిపేర్ చేసి
మా మమ్మీ ప్రిపేర్ చేసింది.
ఎలా చేసింది?
మా మమ్మీ మా సిస్టర్ చాలా కష్టపడి నైట్ మొత్తం మా కోసం ఇవన్నీ ప్రిపేర్ చేసినారు. ఇది రసం పౌడర్ అనమాట. మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంది రసం, చాలా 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 టేస్టీ ఉంటుంది. బయట నుంచి తెచ్చుకున్న ఎంత టేస్ట్ అయితే అస్సలు ఉండదు, అందుకని చాలా తెచ్చుకున్నా. ఇదేమో పికిల్, మ్యాంగో పికిల్. మరి ఇదేమో రెడ్ చిల్లీ పికిల్. పల్లీలు వేసి చేస్తారు కదా అది. ఇది దేనిలో చపాతి, ఉప్మా అట్లా తినచ్చు కదా అని చెప్పి మా మమ్మీ, నాకు టైం ఉండదు కదా పిల్లలతో అనేసి మా మమ్మీ ప్రిపేర్ చేసి పంపించింది. ఇంకా నాకు చాలా ఇష్టం నూడిల్స్ అంటే. మా డాడీ ఎప్పుడు గ్రోసరీస్ తీసుకొని వచ్చినా నాకు కూడా తీసుకొని వస్తాడు. ఇంకా అందుకు నేను వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా. ఇది వచ్చి నాకు కూడా ఒకటి పంపించినారు.
దొంగ, మన ఊరు వెళ్ళినప్పుడు అన్ని తెచ్చుకొని
ఏ
వీడియో కోసం పార్సల్ వచ్చిందని చెప్తుందండి.
గ్రోసరీస్ తీసుకొచ్చిన ప్రతిసారి నూడిల్స్ మా డాడీ నాకు కూడా ఒకటి తీసుకొని వస్తాడు. దాంతో ఇవన్నిటితో పాటు ఇది కూడా నాకు చాలా ఇష్టం అని నూడిల్స్ కూడా పంపించాడు. అయినా
గోసులేంది మంజు, గోసులేదో అంటాను. ఏదో తెలియదు మాకు మరి, తెలుగు మీడియం.
అది ఎడిటింగ్ చేసి నీకు తెలియకూడదు
లేదు లేదు లేదు, ఎడిటింగ్ చేయలేదు.
సరుకులు. ఇది కూడా మమ్మీ పంపించినారు. ఎన్ని మంత్స్ పెట్టినా ఏం పాడదు, చాలా బాగుంటుంది. హాట్ హాట్ రైస్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
అమ్మా నన్ను కెమెరామెన్ చేసింది నాయన ఆఖరికి.
ఇంకా ఇది వచ్చి గార్లిక్ కారం పొడి అంటారు కదా,
అదేంది మంజు?
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
కారం పొడి మంజు, అది చిన్నుల్లిపాయ కారం పొడి.
ఈ మురుకులన్నీ అయిపోతే మళ్ళీ ఫ్రెష్గా చేసుకోమని చెప్పేసి ఈ ఫ్లోర్ కూడా పంపించింది, రైస్ ఫ్లోర్.
రైస్ ఫ్లోరా అంటే అపార్ట్మెంట్ ఫ్లోర్ వేస్తారు.
తర్వాత
రైస్ పిండా?
వచ్చింది. మా మమ్మీ మా సిస్టర్ చాలా కష్టపడి నైట్ అవుట్ చేసి ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసినారు నాకు పంపించింది. ఏ కొడతా నీకు. ఇప్పుడు మా హస్బెండ్ ఇది కచ్చికాయ మా మమ్మీ చేసింది తిని ఎట్లుందో చెప్తాడు.
నా వైఫ్. నువ్వు తిన్నావా మంజు? ఏమోనండి నాకే పెడుతున్నారు.
అద్భుతం, అమోఘం, మామూలుగా లేదు. లోపల కొబ్బరి వేసి చక్కెర వేసి
మా మమ్మీ చాలా బాగా చేస్తుంది అన్ని ఐటమ్స్. మా మమ్మీ నాన్ వెజ్ ఐటమ్స్ ఇంకా చాలా బాగా చేస్తుంది, మటన్ కర్రీ అట్లాంటివి. వీడియోస్ ఇస్తా, చేస్తే వీడియో పెడతాం, అప్లోడ్ చేస్తాం. ఎందుకు చెప్పవా, అది ఏమని చెప్పాలో నేను మర్చిపోయాను.
అప్లోడే అంటారు.
వీడియో తీసేటప్పుడు ఎక్కువ నేను నవ్వుతూ ఉంటానని చెప్పి అనుకుంటారు కదా అందరూ. మా హస్బెండ్ చాలా జోక్స్ వేస్తూ ఉంటాడు అనమాట నా మీద, అందుకోసం నేను నవ్వుతా. మామూలు బేసిక్గా అయితే నాకు నవ్వేం రాదు. ఇట్లా చూసి ఇట్లా చూసి
నేను అసలు జోకేసాను చెప్పండి మీరు? నా మొహం చూస్తే అసలు మీకు నవ్వుతుంది ఎవరికైనా చెప్పండి.
ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇట్లా అట్లా అన్ని పెట్టి నన్ను ఎక్కిరిస్తూ ఉంటారు సైడ్ నుంచి, అందుకోసం నేను నవ్వుతూ ఉంటా అంతే.
ఏంటి బాబీ అరిసెలు అరిసెలు ఇస్తావా?
సగ్గుబియ్యం
టేస్ట్ చూసి చెప్తాము.
చాలా టేస్టీగా ఉన్నాయి ఇవి కూడా.
ఏం బాగాలేవు.
నువ్వు ఇంకా తినలే కదా.
అబ్బాయి చూడండి అట్టపెట్టలోకి వెళ్ళి ఏ పార్సల్ చేసుకుంటున్నాడు వాడికి వాడే చూడు. పూజిత్ కమ్ అవుట్ సైడ్. అరిసెలు ఇవ్వు.
ఆయిల్ అయితే తప్ప తండ్రి,
అరిసె ఎట్లుందో టేస్ట్ చూసి చెప్పాలి కదా. యా ఓకే అండి, ప్రతి ఐటెం కూడా చాలా బాగుందండి.
హోమ్ మేడ్ కదా.
చక్రాలు కూడా చాలా బాగున్నాయి. వాళ్ళ సిస్టర్ చేసిందండి విత్ సగ్గుబియ్యంతో.